అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఎనిమిదో అడుగు పద్నాలుగో భాగం. ఉందా? ఎలా డాక్టర్? ఆశగా అడిగింది స్నేహిత. ఎలా అంటే ఐవీఎఫ్, ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ మరియు ఎంబ్రియో ట్రాన్స్ప్లాంటేషన్ అనే పద్ధతి ద్వారా మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది. దీనికి వీర్య కణాలు మా దగ్గర ఉన్న స్పెర్మ్ స్టోరేజ్ బ్యాంక్ ద్వారా మేము మీకు అందిస్తాం. లేకుంటే మీరు మీకు ఇష్టమైన డోనర్ని తెచ్చుకోవచ్చు. అతనికి కూడా మేము వైద్య పరీక్షలు చేసి అతను అన్ని విధాలా అర్హుడైతేనే అతని వీర్య కణాలను తీసుకుంటాం. లేకుంటే మా స్టోరేజ్ బ్యాంక్ నుంచి తీసుకోవచ్చు అంది డాక్టర్. స్నేహిత ఆశ్చర్యపోయి వింటూ, ఇలా పుట్టిన పిల్లల్ని ఎలా పెంచాలి? వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుందా? పెళ్ళిళ్ళు అవుతాయా? నార్మల్గా పుట్టిన పిల్లల్లాగే ఉంటారా అంది. డాక్టర్ ఆమె సందేహాలను గమనించి, చూడమ్మా స్నేహిత, భూమి మీద దేవుళ్ళు ఎవరు అంటే ఖచ్చితంగా మా డాక్టర్లనే చెప్పాలి. దేవుడికి పోటీ పడి అద్భుతాలు చేస్తున్నారు డాక్టర్లు. పోయే ప్రాణం కాపాడటమే కాకుండా ప్రాణం పోసే శక్తిని కూడా పది నవంబర్ పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో సంపాదించుకున్నారు బ్రిటన్ డాక్టర్లు. అప్పుడే ప్రపంచం అబ్బురపడేలా, సాంప్రదాయవాదులు ముక్కున వేలేసుకునేలా, ప్రకృతినే సవాల్ చేసే విధంగా మొట్టమొదటి టెస్ట్ ట్యూబ్ బేబీకి అంకురార్పణ జరిగింది. అప్పటి వరకు పిల్లలు దేవుడిచ్చే వరాలని, పిల్లలు లేని తల్లులు గొడ్రాళ్లని సమాజం చిన్నచూపు చూసేది. ఇలాంటి పరిస్థితినే ఎదుర్కొంటూ తొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేని లెస్లీ ఎన్నో ప్రయత్నాల తర్వాత తల్లినవ్వాలనే కోరికతో డాక్టర్ స్టెప్టో, డాక్టర్ ఎడ్వర్డ్లను కలిసింది. అప్పటికింకా పరిశోధన దశలోనే ఉన్న ఐవీఎఫ్ పద్ధతిని లెస్లీపై ప్రయోగించాలని నిర్ణయించారు వాళ్ళిద్దరూ. కల ఫలించి ఆమె గర్భం దాల్చింది. ఆ తర్వాత లెస్లీకి సిజేరియన్ పద్ధతిలో ఆపరేషన్ చేసి బిడ్డను తీశారు. ఆ బిడ్డ పేరు Louise Brown. World's first test tube baby ఆమె. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో జరిగిన ఈ వింతకు ప్రపంచం మొత్తం విస్తుపోయింది. ఆనాటి బేబీ లూయిస్ ఇప్పుడు ముప్పై రెండేళ్ల మహిళ. టెస్ట్ ట్యూబ్ బేబీ అయిన లూయిస్ ఓ పన్నంటి బిడ్డకు తల్లి కూడా అయింది. టెస్ట్ ట్యూబ్ బేబీ అయిన లూయిస్ మాత్రం సహజంగా గర్భం ధరించింది. మరో విషయం ఏమిటంటే రెండు వేల నాలుగులో జరిగిన ఆమె వివాహానికి ఆమె పుట్టుకకు సైన్స్ ద్వారా కారణమైన డాక్టర్ ఎడ్వర్డ్ కూడా హాజరయ్యారు. లూయిస్ జీవితంలో ప్రతి మైలురాయిని కూడా మీడియా వాళ్ళు ఇప్పటికీ ఆసక్తితో కవర్ చేస్తూనే ఉన్నారు. కాబట్టి నువ్వు ఇంకేం డౌట్స్ పెట్టుకోకు అంది డాక్టర్. అది విన్నాక స్నేహితకు టెస్ట్ ట్యూబ్ బేబీ మీద నమ్మకం ఏర్పడింది. కానీ మేడం, ఆ శుక్రకణాలను మా వారిలో మెడిసిన్స్ ద్వారా వచ్చేలా చేయకూడదా అంది రిక్వెస్ట్గా చూస్తూ.
అలా వీలు కాదు స్నేహిత, అవి ఆయనలో ముందు నుంచే లేవు. ఒకవేళ మధ్యలో లేకుండా పోతే, అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వల్లనో బ్యాడ్ హ్యాబిట్స్ వలనో లేక దానికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటేనో మెడిసిన్ ద్వారా క్యూర్ చేయొచ్చు అంది. స్నేహిత షాక్తో మళ్ళీ నోరు తెరిచింది. వెంటనే తేరుకుని ఉన్న ఈ ఒక్క అవకాశం కూడా పోయిందిగా, ఇప్పుడు ఎలా అన్నట్టు చూసింది. నేను చెప్పిన పద్ధతి తప్ప దీనికి ఇంకో సోర్స్ లేదు, దానికి కూడా మీ భర్త అంగీకారం కావాలి అంది డాక్టర్. స్నేహిత తల వంచుకుని, ఆయన తత్వం నాకు తెలుసు మేడం, తనలో శుక్రకణాలు లేవని తెలిస్తే బ్రతకరు, ఒకవేళ బ్రతికినా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో కృంగిపోతారు, ఐవీఎఫ్కి అసలు ఒప్పుకోరు అంది ఖచ్చితంగా. మరి నీకు పిల్లలొద్దా అంది డాక్టర్. కావాలి అంది స్నేహిత. మరి కావాలి అంటే ఏదో ఒకటి వదులుకోవాలి అంది డాక్టర్. నేనేది వదులుకునే స్థితిలో లేను మేడం అంది స్నేహిత. డాక్టర్ మాట్లాడలేదు. ఆ డాక్టర్ ఎందరో ఆడాళ్ళని చూసింది. భర్త తరపున ఆలోచిస్తూ భర్తలోని లోపాన్ని పైకి తెలియనీయకుండా బడబాగ్నిని దాచుకున్న మంచు పర్వతంలా ఉన్న స్నేహిత లాంటి వాళ్ళని చూడటం ఇదే ప్రథమం. స్త్రీలను రకరకాలుగా వేధించే సమస్యల్లో ఇదొక సమస్య కావటం సిగ్గుగా ఉంది. ఆడవాళ్ల కన్నీటి బొట్ల వేడి తెలిసిన డాక్టర్ బరువుగా నిట్టూర్చడం తప్ప ఇంకేం చేయలేకపోతోంది. స్నేహిత, ఈ విషయంలో నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తాను, ఒక్క నీ భర్తలో శుక్రకణాలు తప్ప అంది డాక్టర్. సరే మేడం, నేను ఆలోచించుకుంటాను, నాకు కొంత టైం కావాలి అంది. ఓకే, ఆల్ the best, ఇది నా ఫోన్ నెంబర్, ఈ విషయంపై ఏదైనా మాట్లాడాలనిపిస్తే కాల్ చేయి అంది డాక్టర్. అలాగే అంటూ సెలవు తీసుకుంది స్నేహిత. ఇక హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళింది స్నేహిత. ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఆమె నేరుగా తన గదిలోకి వెళ్ళి ఆ రిపోర్ట్ను బీరువా అడుగున దాచిపెట్టింది. ఈ సమాజం ఏ రహస్యాన్ని దాచుకోలేని తాగుబోతు లాంటిదని ఆమెకు తెలుసు. అందుకే ఆ రిపోర్టును దాచాక ఒక రహస్యాన్ని గొయ్యి తీసి పాతిపెట్టినట్టుగా ఊపిరి పీల్చుకుంది. తలుపు పెట్టుకుని బోరు నేడ్చింది. ఇదే ఆఖరి ఏడుపు అన్నట్టుగా తనివి తీరా ఏడ్చింది. మొహం కడుక్కుని బయటకొచ్చింది. అత్తగారితో తోడికోళ్లతో తోడికోడళ్లతో తన భర్తలో శుక్రకణాలు లేవని చెప్పదలుచుకోలేదు. అది నలుగురికి తెలిసి ఇంకో రకమైన అవమానాన్ని భరించలేక మా ఇద్దరిలో ఎలాంటి లోపం లేదన్నారు డాక్టర్లు అని అబద్ధం చెప్పింది. వాళ్ళు సంతోషించారు. ఆ సంతోష సమయంలో స్నేహిత ఇలారా అంటూ పక్కకు పిలిచింది నీలవేణి. అత్తగారికి దగ్గరగా వెళ్ళి నిలబడింది స్నేహిత. నేను అనుకున్నది నిజం కానందుకు, అంటే నీకు గర్భసంచి ఉందని రుజువైనందుకు నాకు ఆనందంగా ఉంది స్నేహిత. ఎందుకైనా మంచిది, నీకింకా త్వరగా పిల్లలు పుట్టాలి అంటే ఈ రోజు నుంచి నువ్వు ఒక పని చెయ్యి. వీర్యపుష్టి కోసం పాలు, నువ్వులు, బెల్లం, మినప సున్ని, మినప గూరెలు వాడి గారెలు వాడి చేత తినిపించు అంది మనస్ఫూర్తిగా.
స్నేహిత తనలో తనే ఒక వెర్రి నవ్వు నవ్వుకుని, ఆయన అవి తినరు అత్తయ్య, ఆయన టేస్ట్ నాకు తెలుసు. మెడిటేషన్ చేసుకోమని నిద్ర లేపితే వెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చుంటారు. ఇలాంటివన్నీ ఆయన దృష్టిలో వేస్ట్. అయినా ఇంకో రిపోర్ట్ రావాల్సి ఉంది. అందులో వచ్చేదాన్ని బట్టి డాక్టర్ గారు ఏ విషయం తర్వాత చెప్తానన్నారు. బహుశా మందులు వాడవలసి వస్తుందేమోనని నా అనుమానం అంది స్నేహిత ఆపద్ధర్మంలో అబద్ధం చెప్తూ. అలా అబద్ధం చెప్పినందుకు ఆమె బాధపడటం లేదు. భవిష్యత్తులో కూడా బాధపడతాననుకోవటం లేదు. తను ఆడిన అబద్ధం వల్ల తన కుటుంబంలో చాలామంది మనశ్శాంతిగా ఉంటారని నమ్ముతోంది. నీలవేణి ఆప్యాయంగా స్నేహిత భుజాన్ని పట్టుకుని, ద్రాక్ష చెట్టు నీడ వీర్యవృద్ధిని బలాన్ని ఇస్తుందట. వాడిని మా అన్నయ్య గారి ద్రాక్ష తోటల్లోకి తీసుకెళ్ళి కొద్దిసేపు కూర్చుని రండి, అలాగే మందులు కూడా వాడుకో అంది. నిజం తెలిస్తే తన అత్తగారు ఇంత ప్రశాంతంగా ఉండదు. పొగిలి పొగిలి ఏడుస్తుంది. తన కొడుకు కష్టపడి సంపాదించే డబ్బుకి వారసులు లేకుండా పోతున్నారని, తన వంశవృక్షం అంతరించిపోతుందని అల్లాడిపోతుంది. అందుకే అక్కడి నుంచి కదిలి తన గదిలోకి వెళ్ళి పడుకుంది స్నేహిత. ఇక నుదుటి మీద చేయి పెట్టుకొని ఆలోచిస్తోంది స్నేహిత. భువనేష్ కంప్యూటర్ ముందు కూర్చుని ప్రోగ్రాం చేసుకుంటున్నాడు. అతను ఆమె ఉండే గదిలోకి అప్పుడే రాడు. చేస్తున్న వర్క్ పూర్తయ్యాకే వస్తాడు. దానికి ఒక టైం అంటూ ఏముండదు. గదిలోకి వచ్చాక అవసరం అనిపిస్తే ఆమెను లేపుతాడు, లేకుంటే అది కూడా లేదు. ఏసీ వల్ల గదంతా చల్లగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. అప్పుడప్పుడు ఏసీ సౌండ్ చెవులకు రొదగా ఉంది. లేచి దాన్ని ఆపగలదు. మనసులో రొదను ఆపలేదు. ఎందుకంటే ఇంటి నిండా మనుషులున్నా ఇప్పుడు తను ఒంటరి. ఎంత ఒంటరంటే మనసులో కలిగే ఏ చిన్న అలజడిని కూడా పైకి చెప్పుకోలేని ఒంటరి. ఏ స్త్రీకైనా తను ఒకరికి భార్యనన్న భావం ఎంత తృప్తినిస్తుందో, ఒక బిడ్డకు తల్లిని అన్నది ఇంకా ఎక్కువ తృప్తినిస్తుంది. ఇవి రెండూ కావాలని ప్రతి స్త్రీ కోరుకుంటుంది. ముఖ్యంగా మాతృత్వంలోని మాధుర్యం, అమ్మతనంలోని రుచిని ఎప్పుడెప్పుడు చవిచూద్దామా అని తాపత్రయపడుతుంది. ఇప్పుడు తను అదే స్థితిలో ఉంది. మరి భువనేష్ పిల్లలు పుట్టించలేడు అని అందుకు తగిన ఆధారాలు తన దగ్గర ఉన్నాయని ఎవరితో చెప్పుకోగలదు? బామ్మతోనా, తల్లిదండ్రులతోనా, అత్తామామలతోనా, భర్తతోనా, మిగిలిన కుటుంబ సభ్యులతోనా? చెప్తే వింటారా? విన్నా కొందరు నోరు మూసుకోమంటారు, ఇంకొందరు ఇలాంటివి పైకి చెప్పుకోకూడదని నోరు మూస్తారు. చేతనకి ప్రభాత్కి చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాగో వాళ్ళు ఇచ్చే సలహాలు వాళ్ళు ఇచ్చేశారు. వాళ్ళుండే బిజీలో అంతకన్నా ఎక్కువగా తన గురించి ఆలోచించలేరు. స్నేహిత, నీ భర్తలో ఆ యోగ్యత లేదు. నీకు పిల్లలు కావాలంటే నీకు నచ్చిన డోనర్ని తెచ్చుకో, లేదంటే మా స్టోరేజ్ బ్యాంకులోంచి తీసుకుని వేస్తాం. చాయిస్ నీకే. ఛాన్సెస్ అనేది అదృష్టంలా ఒకేసారి తలుపులు తడతాయి అంటం మర్చిపోలేదు స్నేహిత. వెంటనే బద్రీ తల్లి ఆ రోజు మొక్క వచ్చేది భూమిలోంచి అయినా విత్తనాన్ని బట్టి ఆ మొక్క ప్రకాశవంతంగా వికసిస్తుంది స్నేహిత అని తన భుజాన్ని ఆప్యాయంగా నిమురుతూ చెప్పటం గుర్తొచ్చింది. అవి గుర్తొస్తూ ఉంటే తనకు తెలియకుండానే దుఃఖం పొంగుకొస్తోంది. ఎందుకు తనలో ఇంత వేదన, ఆందోళన, వెలితి మెదడును పురుగులా తొలిచి బలంగా సలుపుతున్నాయి.
వాటిని పక్కకు నెట్టి పైకి చెప్పుకోలేని అన్వేషణతో, ఆ లక్ష్యంతో ఆమెలో ఒక ఆలోచన పెరిగి మనస్సు కాంతి బిందువులా మారి శోధించుకుంటూ ఛేదించుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ ఒక పెద్ద మార్పు కనిపించింది. అది పెను మార్పు. తను మారాలి. అంతేకాదు, రెండు వేల ఐదు వందల యాభై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన గౌతమ బుద్ధుడు తాత్విక చింతనలోనూ మనోవిజ్ఞాన శాస్త్రంలోనూ సమాజ సంక్షేమంలోనూ మూలాలకు వెళ్ళి అంతకుముందు ఎవరూ చూడని ఆలోచించని ఎన్నో విషయాలను మానవ కళ్యాణం కోసం అందించినట్టే తను కూడా తన కోసం, తన తృప్తి కోసమే కాక ఈ ప్రపంచానికి పనికొచ్చే విధంగా ఒక బిడ్డను కనాలి. కంటే తప్పేంటి? దానితో గొడ్రాలనన్న పేరు కూడా పోతుంది. అయినా ఈ ప్రపంచంలో ఎవరికి ఏం కావాలో అది అందుకోవటం లేదా? ఇది కూడా అంతే. గయలో బోధి వృక్షం కింద సిద్ధార్థ గౌతమునికి జ్ఞానోదయమైనట్టు ఆ క్షణంలో ఆమె మనసులో ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపే ఆదిత్య. తన రహస్యాన్ని పంచుకుని దాన్ని రహస్యంగా ఉంచగలిగే వ్యక్తి అతనొక్కడే. వెంటనే లేచి ఆదిత్యకు కాల్ చేసింది స్నేహిత. అతను హలో అనగానే ఏడ్చింది. ఎప్పుడైనా దొంగ నవ్వు ఉంటుంది కానీ దొంగ ఏడుపు ఉండదని నమ్ముతాడు ఆదిత్య. అందుకే ఆమెను ఓదార్చాడు, తండ్రిలా, అన్నలా, స్నేహితునిలా అంతకన్నా ఎక్కువగా. కొద్ది నిమిషాలు గడిచాక నెమ్మదిగా అడిగాడు విషయం ఏమిటని. చెప్పింది స్నేహిత ఉద్వేగంగా, ఉద్విగ్నంగా. అతను ఆ ఉత్కంఠతో విని ఆర్ద్రతతో అర్థం చేసుకుని మాట్లాడటం మొదలెట్టాడు. అతని మాటలు కొండల మధ్యన ప్రశాంతంగా పారే నదిలా అనిపించి స్నేహిత మనస్సు ఆ నది ఒడ్డున అలాగే కూర్చుంది. ఆదిత్య గొప్ప literary treasure, sports minded, health conscious. అంతేకాదు ఆమెకు మంచి ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్, అంతకుమించి జీవితంలో అత్యవసర విలువల్ని పాటించే వ్యక్తి. అందుకే అతను చెప్పే మాటల్ని అమూల్యంగా భావించి శ్రద్ధగా వింటోంది. ఎవరి ప్రశంసలకు లొంగని అతను ఒకప్పుడు ఆమె మాటలకు పొంగిపోయి ఆమె ఇచ్చిన ఇన్స్పిరేషన్తో ఉద్ధృతంగా రాస్తూ, ప్రతిభ దైవదత్తం స్నేహిత, వినయంగా ఉండాలనేవాడు, ప్రఖ్యాతి ఇతరులు ఇచ్చేది కృతజ్ఞత చూపాలనేవాడు, అహంకారం మన స్వంత వికారం, జాగ్రత్త పడాలి అనేవాడు, ఏ విషయంలోనైనా సలహా అడిగితే అందులోని మంచి చెడు చెప్పి నీకు నచ్చిందే చెయ్యి అనేవాడు, ఎమోషన్స్కి రూల్స్ పరిధులు పెట్టలేం కానీ క్రియేటివిటీ చాలా కష్టం అనేవాడు. ఈరోజు అదే క్రియేటివిటీ గురించి మరో రూపంలో మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి రిలేషన్స్ తామిద్దరి మధ్యన ఏర్పడుతుందని ఏ రోజున ఊహించలేదు. Sir, handsome, good looking, good colour and highly intelligent literary attitude ఉండేవాళ్ళు అరుదుగా ఉంటారు. అలాంటి అరుదైన వాళ్ళలో మీరొకరు. కానీ అంతకు మించిన మహోజ్వల వ్యక్తిత్వ సౌందర్యం ఉంది మీకు. అందుకే అడుగుతున్నాను, మీరు నాకు డోనర్గా ఉండగలరా అంది. అతను వెంటనే, నీకు డోనర్గా ఉండడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, రేపే హైదరాబాద్ వస్తాను, నువ్వు వెళ్ళిన హాస్పిటల్ పేరు చెప్పు అన్నాడు. హాస్పిటల్ పేరు చెప్పి thank you sir అంది స్నేహిత. It's okay అంటూ కాల్ కట్ చేశాడు ఆదిత్య. వాళ్ళు ఒక బిడ్డను భూమి మీదకి తేవటం వరకు ఆలోచించారు. కానీ ఆ తర్వాత దాని పర్యవసానం ఏమిటన్నది వాళ్ళు ఆ క్షణంలో ఆలోచించలేదు.
ఇక డాక్టర్తో మాట్లాడబోయే ముందు స్నేహిత మనసు మహాసముద్రంలా అల్లకల్లోలంగా ఉంది, గంభీరంగా ఉంది. ఎవరూ లేని ఏకాంతంలో సెల్ ఫోన్ పట్టుకుని ఆలోచిస్తోంది. చుట్టూ నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం ఆమెను ఒకవైపు భయపెడుతుంటే ఇంకోవైపు ఓదారుస్తోంది. తను చేస్తున్న పని పూర్తిగా తప్పు కాదని నిర్ధారణ చేసుకుని డాక్టర్ గారి నెంబర్కి డైల్ చేసి డాక్టర్ గారు హలో అనగానే, మేడం నమస్తే, స్నేహితను మాట్లాడుతున్నాను. నాకు డోనర్ రెడీగా ఉన్నారు, రేపొచ్చి మిమ్మల్ని కలుస్తానన్నారు. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అంది స్నేహిత. ఏమిటది చెప్పు స్నేహిత అంది డాక్టర్. మా ఇంట్లో వాళ్ళకి నా భర్తకి పిల్లలంటే చాలా ఇష్టం, కానీ నేను డోనర్ని తెచ్చుకున్నట్టు వాళ్ళకి తెలియకూడదు. తన వల్లనే నాకు బిడ్డ పుట్టినట్టు నా భర్త నమ్మాలి అంది. అది మోసం అవుతుంది, పైగా నీ భర్తకు తెలియకుండా ఏదీ చేయటానికి లేదు అంది డాక్టర్. లోకల్లో జరిగే మోసాల కంటే ఇది పెద్ద మోసమా మేడం? నైతిక విలువలను, నీతి నియమాలను, ధర్మాధర్మాలను, న్యాయాన్యాయాలను ప్రతి ఒక్కరూ పాటించి నేను ఒక్కదాన్నే పాటించడం లేదా? అయినా నా భర్త సంతోషం కోసం, నా కుటుంబ సభ్యుల ఆనందం కోసం నేను నలుగురిలో గొడ్రాలిలా తిరగలేక చేస్తున్న పనిది. ఒక్కసారి ఆలోచించండి అంది స్నేహిత. డాక్టర్ ఆలోచించి, నువ్వెంతగా చెప్తున్నావు కాబట్టి, పైగా నీకు అంతా మంచి జరుగుతుంది అంటున్నావు కాబట్టి నువ్వు అడిగినట్టే నీ భర్తను నమ్మిస్తాను. ఈ పని చేయటంలో నాకు కూడా తృప్తుంది. మొన్న సెమెన్ అనాలిసిస్ కోసం నీ భర్త దగ్గర తీసుకున్న సెమెన్ని స్టోరేజ్ బ్యాంకులో పెట్టామని, అది నీలోకి ప్రవహింపజేస్తున్నామని నీ భర్తతో చెప్తాం. రేపు మీ డోనర్ వచ్చి వెళ్ళిన తర్వాత నీ భర్తతో కలిసి నువ్వు హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది అంది doctor. Okay madam, thank you అంది స్నేహిత. అప్పుడే భువనేష్ లోపలికొస్తూ ఎవరితో మాట్లాడుతున్నావు అంటూ వెళ్ళి సోఫాలో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. భర్తను చూడగానే కలిగిన కంగారుని అణుచుకుంటూ కాల్ కట్ చేసి, డాక్టర్ గారితో మాట్లాడుతున్నారండి, మనకి పిల్లలు పుడతారట, చాలా నమ్మకంగా చెప్పింది ఆవిడ అంది అతను పక్కన కూర్చుంటూ. నీకు లేదా నమ్మకం? ఆవిడ చెప్తేనే కలిగిందా అన్నాడు విసుగ్గా చూస్తూ. ఆహా నాకుంది కానీ అంటూ అతనితో ఎలా చెప్పాలో, ఎలా చెబితే కన్విన్స్ అవుతాడో ఆలోచిస్తోంది. కానీ ఏమిటి అన్నాడు అసహనంగా. అతను ఎక్కువ అలాగే ఉంటాడు. మెల్లగా అతని భుజంపై తలపెట్టి చేతిపై వేలుతో తడుముతూ ప్రేమగా మార్ధవంగా, ఏమండి, నేను నిద్రమత్తులో మీతో సరిగా సహకరించనని, పిచ్చి మొద్దునని మీరు నన్ను విసుక్కోవటం కరెక్టే. అందుకే మనకు పిల్లలు పుట్టడం లేదట. ఆ రహస్యాన్ని ఇప్పుడే డాక్టర్ గారు నాతో చెప్పారు. మీరు నాతో హాస్పిటల్కి వచ్చి ఐవీఎఫ్కి సహకరిస్తే చాలన్నారు. అన్ని విషయాలు డాక్టర్ గారు మీతో మాట్లాడతానన్నారు అంది స్నేహిత. భువనేష్ చిరాగ్గా చూస్తూ, నీకెప్పుడు ఇదే గోల, మర్చిపోవా దీన్ని అన్నాడు. అలాంటి అంశంపై చర్చ అతనికి నచ్చదు. అతను చిన్న వయసు నుంచి కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల్లో తన జీవితాన్ని నడుపుకుంటూ వస్తున్నాడు. సినిమాలు చూసి, బయట ఎంజాయ్ చేసి, సెక్స్ సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలు జవాబులు లాంటివి చదివి, ఫ్రెండ్స్ చెప్పే సొల్లు కబుర్లు విని టైం వేస్ట్ చేసుకోకుండా ఒక చోట కూర్చుని ఐఏఎస్కి చదువుతున్నట్టే చదివేవాడు. మంచి చదువు చదవాలి, మంచి ఉద్యోగం చేయాలి, తరతరాలకు సరిపోయేంతగా డబ్బు సంపాదించాలి.
అదే అతని ధ్యేయం. అది తప్ప ఇంకేం చెప్పినా సీరియస్గా పట్టించుకోడు. లోకం దృష్టిలో మీరు ఓకే, నేనే గొడ్రాలని, మరి దాన్ని పోగొట్టుకోవాలి, పిల్లల్ని కనాలి, నాకు మాత్రం తల్లిని కావాలని ఉండదా, అర్థం చేసుకోండి అంది స్నేహిత. సరే హాస్పిటల్కి వెళ్దాంలే అన్నాడు వరమిస్తున్న దేవుళ్లాగా. స్నేహిత అమ్మయ్యా అనుకుంది. రెండు రోజుల తర్వాత ఆదిత్య హైదరాబాద్ వచ్చి డాక్టర్ని కలిశాడు. వైద్య పరీక్షల అనంతరం అతను అన్ని విధాల అర్హుడని రిపోర్ట్స్ రావడంలో స్టోరేజ్ బ్యాంకులో వీర్యం ఇచ్చి వెళ్ళిపోయాడు. మూడు రోజులు గడిచాక డాక్టర్ గారు స్నేహితకు ఫోన్ చేసి విషయం చెప్పి, నీ భర్తను హాస్పిటల్కి తీసుకుని రా స్నేహిత అంటూ అపాయింట్మెంట్ ఇచ్చింది. భువనేష్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది స్నేహిత. భువనేష్ని డాక్టర్ గారు రూమ్లో కూర్చోబెట్టి స్నేహితను ఎగ్జామినేషన్ రూమ్కి తీసుకెళ్ళి ఎంబ్రియోను స్నేహిత గర్భాశయంలోకి ట్రాన్స్ప్లాంటేషన్ చేసింది డాక్టర్. ఒక గంట రెస్ట్ తీసుకోమని స్నేహితను అక్కడే పడుకోబెట్టింది. ఈ లోపల డాక్టర్ గారు భువనేష్తో, డైరెక్ట్గా పిల్లలు పుట్టే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి మీకు, అందుకే ఈ ప్రాసెస్ని యూజ్ చేస్తున్నాం అని అనగానే అతనికి వాళ్ళు ఆ రోజు తన దగ్గర అనాలిసిస్ కోసం సెమెన్ తీసుకోవటం గుర్తొచ్చి it's okay అన్నాడు. స్నేహితను ఈ రోజు నుంచి జాగ్రత్తగా చూసుకోవాలి, మంచి ఆహారం ఇవ్వాలి, ఎక్సర్సైజులు చేయించాలి, రెగ్యులర్గా హాస్పిటల్ చెకప్కు తీసుకురావాలి, దూర ప్రయాణాలు చేయొద్దు అని చెప్పింది డాక్టర్. అతను అలాగే అన్నాడు. ఓ గంట తర్వాత స్నేహితను తీసుకుని తన కారులో ఇంటికెళ్ళాడు భువనేష్. తల్లితో చెప్పాడు. ఆమె సంతోషించింది. ఇంట్లో అందరూ ఆ క్షణం నుంచి స్నేహితను పువ్వులా చూసుకోవాలని ఎవరికి వాళ్లే మనసులో అనుకున్నారు. ఇక రోజులు సంధించిన బాణంలా దూసుకుపోతున్నాయి. హేమేంద్ర సరైన టైంలో సరైన కృషి చేసి తనకున్న ఒకే ఒక్క మందుల షాపును అభివృద్ధిలోకి తెచ్చుకున్నాడు. దాన్ని ఆధారం చేసుకుని వరంగల్ ఏరియాలోనే ఇంకో రెండు బ్రాంచీలను ఓపెన్ చేసుకున్నాడు. అవి వేరు ప్రాంతాల్లో ఉంటాయి. వాటిలో మంచి కెమిస్ట్రీలను పెట్టాడు. తండ్రి చేసిన అప్పులన్నీ తీర్చేశాడు. తను షాపు పెట్టేటప్పుడు అమ్మిన పొలాన్ని తిరిగి కొని తండ్రికిచ్చాడు. ప్రస్తుతం అతని తల్లిదండ్రులు ఆ పొలాన్ని పండించుకుంటూ అదే పూలు పల్లెటూరులో ఉంటున్నారు. ఈ మధ్యన వాళ్ళకు వయసు పెరగటం వల్ల పొలం వెళ్ళలేక పైకి చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నారు. చివరి దశలో అదే మాకు ఆధారం అన్నారు. అదే మాటపై ఉండండి అన్నట్టు హేమన్ హేమేంద్ర తల్లిదండ్రుల్ని పట్టించుకోవటం లేదు. హేమేంద్ర వరంగల్లో సొంతంగా ఒక ఇల్లు కొన్నాడు. ఇన్నోవా కారు కొన్నాడు. సౌకర్యవంతంగా బ్రతకటానికి ఇంకా ఏం కావాలో అవన్నీ సమకూర్చుకున్నాడు. ఒకప్పుడు హేమేంద్ర ఇలా ఉండాలి అనే కలలు కన్నాడు శేఖరయ్య. అది ఇప్పటికి నెరవేరింది. ధనుంజయరావు కూడా ఈ మధ్యన కలిసి హేమేంద్ర మంచి ఊపులో ఉన్నట్టు తెలుస్తోంది శేఖరం. ఇంత తక్కువ టైంలో అతను ఒక సిటీలో నిలబడి ఈ స్థాయికి చేరుకోవడం మాటలు కాదు. ఎంతైనా నువ్వు అదృష్టవంతుడివి అన్నాడు. ఆ మాటలు విని నవ్వే ఓపిక లేని వాళ్ళ చూశాడు శేఖరయ్య. ఒకప్పుడు శేఖరయ్య తన కొడుకైతే బావుండు, అంతైతే బావుండు అన్న పిచ్చి కోరికతో ఉండి ఇప్పుడు ఇలా ముభావంగా ఉండటం ధనుంజయరావుకి నచ్చలేదు.
మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.